హలో ఫ్రెండ్స్, మోషే యెహోవా ఆజ్ఞను బట్టి ఐగుప్తు నది నీళ్ళన్నిటినీ రక్తంగా మార్చిన తరువాత అతడు ఫరో యొద్దకు మరలా వెళ్ళి, నన్ను సేవించుటకు నా జనులను పోనిమ్మని ఇశ్రాయేలు దేవుడైన యెహోవా సెలవిచ్చుచున్నాడు అని చెప్పెను. అయితే ఫరో హృదయము కఠినమాయెను గనుక అతడు మోషే అహరోనుల మాట వినకపోయెను. అప్పుడు యెహోవా మోషేతో ఇట్లనెను, నీవు అహరోనును చూచి నీ కర్ర పట్టుకొని ఏటి పాయల మీదను కాలువల మీదను చెరువుల మీదను నీ చెయ్యి చాపి ఐగుప్తు దేశం మీదికి కప్పలను రాజేయుము అని అతనితో చెప్పగా, అహరోను ఐగుప్తు జలముల మీద తన చెయ్యి చాపెను. అప్పుడు కప్పలు ఎక్కి వచ్చి ఐగుప్తు దేశమును కప్పెను. ఫరో యొక్క శకునగాండ్రు కూడా తమ మంత్రాల వలన అలాగే చేసి ఐగుప్తు దేశం మీదికి కప్పలను రాజేసిరి. అప్పుడు ఫరో మోషే అహరోనులను పిలిపించి, నా యొద్ద నుండి నా జనుల యొద్ద నుండి ఈ కప్పలను తొలగించుమని యెహోవాను వేడుకొనుడి. అప్పుడు యెహోవాకు బలి అర్పించుటకు ఈ ప్రజలను అగత్యముగా పోనిచ్చెదను అని అన్నాడు. ఆ విషయాలకు సంబంధించిన వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. అప్పుడు యెహోవా మోషే మాట చొప్పున ఐగుప్తు ప్రజలను కప్పల బాధ నుండి విడిపించాడు. ఫరో ఐగుప్తు దేశం కప్పల నుండి ఉపశమనం కలుగుట చూచి యెహోవా సెలవిచ్చినట్టే తన హృదయాన్ని కఠినపరుచుకొని వారి మాట వినకపోయెను. అందుకు యెహోవా మోషేతో ఇలా అన్నాడు, నీవు నీ కర్ర చాపి ఈ ఐగుప్తు ధూళిని కొట్టుము, అది ఐగుప్తు దేశమందంతటను పేలగును అని అహరోనుతో చెప్పుమనగా వారు అలానే చేశారు. అహరోను తన కర్రను పట్టుకొని చెయ్యి చాపి ఆ దేశపు ధూళిని కొట్టినప్పుడు పేలు మనుషుల మీదను జంతువుల మీదను ఉండెను. ఐగుప్తు దేశమందంతటను ఆ దేశపు ధూళి అంతయు పేలాయెను. శకునగాండ్రు కూడా పేలను పుట్టింపవలెనని తమ మంత్రాల చేత అదేవిధంగా చేశారు, కానీ అది వారి వలన కాకపోయెను. ఇలా పేలు పురుగులు మనుషుల మీదను జంతువుల మీదను ఉండగా శకునగాండ్రు ఇది దైవశక్తి అని ఫరోతో చెప్పారు. అయితే యెహోవా చెప్పినట్టు ఫరో హృదయము కఠినమాయెను గనుక అతడు వారి మాట వినకపోయెను. కాబట్టి యెహోవా మోషేతో, నీవు ప్రొద్దున్న లేచి ఫరో ఎదుట నిలువుము. ఇదిగో అతడు నది యొద్దకు పోవును. నీవు అతన్ని చూచి నన్ను సేవించుటకు నా ప్రజలను పోనిమ్ము. నీవు నా ప్రజలను పోనీయని ఎడల చూడుము, నేను నీ మీదికిని నీ సేవకుల మీదికిని నీ ప్రజల మీదికిని నీ ఇండ్లలోనికి ఈగల గుంపులను పంపెదను. ఐగుప్తీయుల ఇండ్లును వారున్న ప్రదేశమును ఈగల గుంపులతో నిండి ఉండును. మరియు భూలోకంలో నేనే యెహోవాను అని నీవు తెలుసుకొనున్నట్లు ఆ దినమున నేను నా ప్రజలు నివసించుచున్న గోషెను దేశమును వినాయించెదను. అక్కడ ఈగల గుంపులుండవు. నా ప్రజలను నీ ప్రజల నుండి ప్రత్యేకపరచెదను. రేపు ఈ సూచకక్రియ జరుగును అని యెహోవా సెలవిచ్చినట్టు నీవు చెప్పవలెను అని దేవుడు మోషేతో అన్నాడు.
ఆ తర్వాత యెహోవా తాను చెప్పినట్టే చేసెను. బాధాకరమైన ఈగల గుంపును ఫరో ఇంటిలోనికిని అతని సేవకుల ఇండ్లలోనికిని ఐగుప్తు దేశం అంతటి మీదికిని వ్యాపించెను. ఆ దేశము ఈగల గుంపుల వలన చెడిపోయెను. అప్పుడు ఫరో మోషే అహరోనులను పిలిపించి, మీరు వెళ్ళి ఈ దేశంలో మీ దేవునికి బలి అర్పించుడి అని వారితో చెప్పగా, మోషే అలా చేయదగదు, మా దేవుడైన యెహోవాకు మేము అర్పింపవలసిన బలి ఐగుప్తీయులకు హేయము. ఇదిగో మేము ఐగుప్తీయులకు హేయమైన బలిని వారి కన్నులెదుట అర్పించిన యెడల వారు మమ్మును రాళ్లతో కొట్టి చంపుదురు గదా. మేము అరణ్యంలోనికి 3 దినముల ప్రయాణమంత దూరం పోయి మా దేవుడైన యెహోవా మాకు సెలవిచ్చినట్లు ఆయనకు బలి అర్పించుదుము అనేను. అందుకు ఫరో, మీరు అరణ్యంలో మీ దేవుడైన యెహోవాకు బలి అర్పించుటకు మిమ్మును పోనిచ్చెదను, కాని దూరం పోవద్దు, మరియు నా కొరకు వేడుకొనుడి అనేను. అందుకు మోషే, నేను నీ యొద్ద నుండి వెళ్ళి రేపు ఈ ఈగల గుంపులు ఫరో యొద్ద నుండి అతని సేవకుల యొద్ద నుండి అతని జనుల యొద్ద నుండి తొలగిపోవునట్లు యెహోవాను వేడుకొందును. కాని యెహోవాకు బలి అర్పించుటకు ఫరో జనులను పోనీయక ఇంకనూ వంచన చేయకూడదు అని చెప్పి ఫరో యొద్ద నుండి బయలువెళ్ళి యెహోవాను వేడుకొనెను. అప్పుడు యెహోవా మోషే మాట చొప్పున చేయగా ఈగల గుంపులు ఫరో యొద్ద నుండి అతని సేవకుల యొద్ద నుండి అతని ప్రజల యొద్ద నుండి తొలగిపోయెను, ఒక్కటైనను నిలువలేదు. అయితే ఫరో ఆ సమయమున కూడా తన హృదయమును కఠినపరుచుకొని ఇశ్రాయేలు ప్రజలను పోనీయడాయెను. ఇదే ఇవాల్టి మన వీడియో. ఐగుప్తు శకునగాండ్రు తమ మంత్రాల చేత మోషేను ఎదిరించడానికి తమ కర్రలను పాములుగా మార్చారు. అయినా కానీ మోషేనే గెలిచాడు. తరువాత ఐగుప్తు శకునగాండ్రు తమ మంత్రాల చేత ఐగుప్తులో నీళ్లని రక్తంగా మార్చారు. దానివలన ఫరో హృదయము కఠినమాయెను. మూడవసారి ఐగుప్తు శకునగాండ్రు తమ మంత్రాల వలన ఐగుప్తు మీదికే కప్పలు తీసుకొని వచ్చారు. ఇశ్రాయేలు దేవుడైన యెహోవాకు వ్యతిరేకంగా ఐగుప్తు శకునగాండ్రు ఎన్ని సాధించినా కానీ అవన్నీ వారికే నాశనాన్ని తీసుకొని వచ్చాయి. అయితే దేవుని మాట చొప్పున కార్యాలు జరిగిస్తున్న మోషే అహరోనులు మాత్రం ఒక్కసారి కూడా ఓడిపోలేదు. పేలుపురుగుల వలన ఈగల వలన ఐగుప్తు దేశం బాధపడుతున్నా కానీ ఫరో ఇశ్రాయేలు ప్రజలను వెళ్ళనిచ్చేందుకు ఒప్పుకోలేదు. ఫరో తన మూర్ఖత్వం వలన ఐగుప్తు దేశం మీదికి తెప్పించిన కీడు గురించి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thanks for watching.